నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం కొచ్చర్లకోట గ్రామంలోని శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. కొచ్చర్లకోట పంచాయతీలోని ఏడు గ్రామాల నుండే కాక రామాపురం, మల్లంపేట తదితర సమీప గ్రామాల నుండి భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారికి అభిషేకాలు నిర్వహించుకున్నారు. కొచ్చర్లకోట అతి పురాతనమైన ప్రాచీనమైన శివాలయం ఉంది. ఈ శివాలయంలో పూర్తిగా శిథిలం కావడంతో జీర్ణోద్ధరణ చేసి నూతన శివాలయాన్ని ఈ మధ్యన నిర్మించారు. ఆ నూతన నిర్మాణం తర్వాత వచ్చిన శివరాత్రికి భక్తులు పోటెత్తారు. అర్చక స్వాములు ఉదయం నుండి సాయంత్రం వరకు శివునికి అభిషేకాలు చేస్తూ భక్తులతోటి తీర్థప్రసాదాలు అందజేస్తూ కార్యక్రమాలని అద్భుతంగా నిర్వహించారు. వచ్చిన భక్తులకు ఇక్కడ అంతా కూడా ప్రసాదాలు, ఉపవాసం ఉండేవారందరికీ కూడా ఉపహార ప్రసాదాలను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణం మొత్తం కూడా మంచి భక్తి భావంతో ఇక్కడ శివరాత్రి యొక్క తేజోమయమైన దృశ్యాలతోటి గోచరించింది. కొచ్చర్లకోట శివాలయాన్ని దర్శించుకునేందుకు, ఇక్కడ శివుడికి పూజలు చేసేందుకు అనాదిగా అనేక ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా ఇక్కడికి తరలిరావడంతో ఆలయ ప్రాంగణం మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. ఆలయంలోనే ఉండే నాగదేవతలు, అదేవిధంగా నవగ్రహాలకు కూడా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొంతమంది పొంగళ్ళు వండుకొని స్వామివారికి నైవేద్యాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ భక్తులకు సేదతీరేందుకు రెండు మూడు టెంట్లు వేసి అక్కడ కాసేపు సేదతీరేందుకు ఏర్పాటు చేశారు. గతంలో ఉండే పెద్ద పెద్ద వృక్షాలు కూలిపోవడంతో ఎండ ఇబ్బంది నుంచి తప్పించేందుకు ఈ టెంట్లు వేయడం జరిగింది. కమిటీ ఏదైతే ఉందో తడికిమల్ల కోటయ్య, అదేవిధంగా కోటయాచారి, ఇట్లా అందరూ కమిటీకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ భక్తులకు జలప్రసాదాలు, అదేవిధంగా ఇతర ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశారు. మొత్తానికి చుట్టుపక్కల గ్రామాలతోటి వచ్చిన భక్తులతోటి ఇక్కడ ఆలయ ప్రాంగణం మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. మొత్తం అన్ని గ్రామాల నుండి వచ్చిన భక్తులు కాయకర్పూరం సమర్పించుకొని శివరాత్రి ఉత్సవాలను విజయవంతం చేశారు. Thank you for watching Agni News.